మన ఇంటికి ఇలాంటి సోలార్ బిగించుకోవడం వల్ల జీరో కరెంటు బిల్లు రాగా మళ్ళీ మనకు గవర్నమెంట్ నుంచే మనకు ఎంత వస్తుంది డబ్బులు?
గవర్నమెంట్ నుంచి ఒక యూనిట్కి వచ్చి రెండు రూపాయలు ఏడు పైసలతో వస్తుంది అన్న.
సో ఇట్లా మనకు గవర్నమెంట్ అనేది డబ్బులు పే చేస్తూ ఉంటుందంట. సో ఇలాంటివి మనము మన వేంపల్లిలో ఒక అన్న ఇట్లా బిగించుకున్నాడు. వాళ్ళకు పన్నెండు వేలు వచ్చేది. అవన్నీ పోగా మళ్ళీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు మధ్యలో వాళ్ళకు డబ్బులు గవర్నమెంట్ ఇస్తానని చెప్పేసి ఒక వీడియో పెట్టినాం. ఆ వీడియో పెట్టిన తర్వాత మనకు మన పులివెందుల్లో దగ్గర దగ్గర ఆరు మంది బిగించుకున్నారు కదన్నా,
ఎనిమిది మంది మొత్తం నేను మొత్తం బ్యాంకు లోన్ ప్రాసెస్ వచ్చి ఒక నాలుగు ఉన్నాయి, ఒక నాలుగు కంప్లీట్ అయిపోయినాయి.
మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. వాటిలో ఫస్ట్ వచ్చేసి ఇది ఇది ఎక్కడంటే మన పులివెందులోని కొత్త బస్ స్టాండ్ ఎదురుగానే టీడీటీ కళ్యాణ మండపం పక్కనే మంజునాథ్ రెడ్డి గారు బిగించుకున్నారు. సార్ చెప్పండి సార్, ఇది బిగించుకున్న తర్వాత అంటే ఇది బిగించుకుని ఎన్ని రోజులు అయింది ఫస్ట్ అది చెప్పండి.
నేను వన్ మంత్ అవుతుంది నేను ఆర్డర్ ఇచ్చి. అయితే వీళ్ళు ఒక టెన్ డేస్లోనే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి, బ్యాంక్ ప్రాసెస్ కానీ అంతా కంప్లీట్ చేసి ట్వంటీ డేస్ అవుతుంది ఆల్రెడీ నాకు పవర్ సప్లై అవుతుంది ఆల్రెడీ.
అంటే ఇప్పుడు ఇది బిగించుకున్న తర్వాత మనకు సోలార్ అనేది మన ఇంట్లోకి ఎంత ఇస్తుంది, లైన్లోకి ఎంత ఇస్తుంది?
మేము ఇప్పుడు మీటర్ చెక్ చేస్తే ట్వంటీ డేస్ గాను మూడు వందల పద్దెనిమిది యూనిట్లేమో జనరేట్ అయింది. రెండు వందల అరవై యూనిట్లు పవర్ లైన్కు వెళ్ళిపోయింది.
Line line
ఒక అరవై యూనిట్లేమో మనం హౌస్కు వాడినాం అంతే. అంటే ఇరవై రోజులకి త్రీ ట్వంటీ, దాదాపు త్రీ ఎయిటీన్ అనుకోండి, త్రీ ఎయిటీ యూనిట్స్ జనరేట్ అయింది.
అంటే బిగించుకున్న ఇరవై రోజులకే సార్ మీకు ఎంత వచ్చేది సార్ కరెంటు బిల్లు?
వింటర్లో అయితే టూ థౌజండ్, సమ్మర్లో అయితే ఫోర్ ఫైవ్ ఫైవ్ వరకు వస్తున్నది. ఏసీలు ఎందుకు వేస్తాం కదా. ఇప్పుడు చూడాలా, నాకు తెలిసి జీరో అయిపోతుంది అనుకుంటున్నా
zero అయిపోతుంది.
అంటే ఇప్పుడు
Minimum bill first ఫస్ట్ మంత్ కాబట్టి మినిమం బిల్ వస్తుంది అన్న. నెక్స్ట్ మంత్ నుంచి ఏదైతే సోలార్ యూనిట్ పోతాయో ఆ యూనిట్కి రెండు రూపాయలు ఏడు రూపాయలతో కట్టించేసి మిగతా అమౌంట్ రిటర్న్ అవుతుంది.
చాలామంది మన వీడియో పెట్టిన తర్వాత ఇవన్నీ ఫేకు, ఏంది వచ్చేది మనకు డబ్బులు మామూలుగా మేమే కంగా గవర్నమెంట్ కడతాం బిగించుకున్నా కూడా అని చెప్తున్నారు. మీకు బిగించుకున్న తర్వాత ఆ నమ్మకం ఏర్పడిందా?
ఖచ్చితంగా. ఎందుకంటే నాకు ఇప్పటికి ఈరోజు మీటర్ చెక్ చేసినప్పుడు నాకు అర్థమైపోయింది. మనకు యాక్చువల్లీ నేను ఈ ట్వంటీ డేస్లో నేను గమనిస్తున్నా కదా, నాకు జీరో అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ జీరో అయిపోతుంది. అవన్నీ మామూలు అపోహలు, మిగతా వాళ్ళ మాటలని. కంపల్సరీ సోలార్ వల్ల మన ఇంటికి పవర్ అనేది జీరోతో జీరో డబ్బులతో మనకు ఉత్పత్తి అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. మనం ఎందుకంటే మనం ఈ సోలార్ వల్ల ఇన్ని యూనిట్లను మనమే సప్లై చేస్తాం పవర్ స్టేషన్కు. దాంట్లో మనకు పోను పవర్ బిల్ అయితే జీరో వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే
నాకు ఇప్పుడు సబ్సిడీ కూడా ఇది మామూలుగా త్రీ కిలో వాటు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ కూడా వచ్చింది.
ఓకే అంటే మన ఇంటికి వచ్చే కరెంటు బిల్లును బట్టి మనం బిగించుకోవాలి.
అంటే వాళ్ళ యావరేజ్ యూనిట్ చూసేసి మనం సిస్టమ్ ఎంత పెట్టాలని మనం డిసైడ్ చేస్తాం.
అంటే పాత మీటర్కి చెక్ చేస్తారు యావరేజ్ ఎంత వస్తుంది వస్తుంది.
పాత మీటర్ ఏదైతే బిల్లు ఉంటాయి కదా, లాస్ట్ సిక్స్ మంత్స్ యూనిట్స్ ఉంటాయి, యావరేజ్ యూనిట్స్ ఉంటాయి. ఆ యూనిట్స్ ఎంతైతే ఉన్నాయో దాన్ని బట్టి మనం త్రీ ఆ ఫోర్ ఆ ఫైవ్ అలా మనం ముందుకు వెళ్తాం సిస్టమ్ పెట్టాలి.
అంటే స్టార్టింగ్ ఎంత నుంచి ఉంది ఇది?
స్టార్టింగ్ టూ కిలో వాట్ నుంచి వెళ్తాం నా.
టూ కిలో వాట్ నుంచి ఇట్లా ఫైనల్గా.
Two three four five six ten kilo watt వరకు సబ్సిడీ ఉంది నా.
ఓకే
టెన్ కిలో వాట్ వరకు వెళ్తుంది. మనం ఏంటంటే three kilo watt four five వరకు ఎక్కువ తీసుకుంటారు బాగా, మిగతాది చూస్తూ ఉంటారు.
మొన్న మనము ఒక వీడియో పెట్టిన తర్వాత చాలామంది దీని రేట్ అంటే వన్ కిలో వాట్కి ఎంత పడుతుంది, టూ కిలో వాట్కి ఎంత పడుతుంది, మన గవర్నమెంట్ సబ్సిడీ ఎంత ఇస్తుంది అని చాలామంది అడుగుతున్నారు. అంటే చిల్లో ఇప్పుడు త్రీ కిలో వాట్కు ఓకే మనం చెప్పినాము. మొన్న మనం వేంపల్లి చేసింది ఎంతది?
ఫైవ్ కిలో వాట్ నాది.
ఓకే, చాలా చిన్న వాళ్ళు ఉంటారు, మేము టూ కిలో వాట్ బిగించుకోవాలనుకుంటున్నాం, ఎంత అంటారు దానికి?
అవును, టూ కిలో వాట్ వచ్చేసి రెండు లక్ష అరవై వేల రూపాయలు పడుతుంది. అరవై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది నా. రెండు రెండు వందల నలభై యూనిట్లు ఫర్ మంత్ జనరేషన్ చేస్తుంది నా. అది
ఓకే, సో ఏదైనా కూడా మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్కీమ్ ఇచ్చినా కూడా అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అయితే మనం మెయింటైన్ చేసే విధానం బట్టి ఉంటుంది. మనం చాలామంది ఈ ప్యానల్స్ పైన దుమ్ము అనేది పేర్కొని పోయిందంటే కనుక మన కరెంట్ అనేది సప్లై అవ్వదంట. ఏనా?
రాదన్న, జనరేషన్ తగ్గిపోతుంది మనకు. త్రీ కిలో వాట్ అంటే పన్నెండు నుంచి పదహైదు యూనిట్ మధ్యలో వచ్చేది, ఎనిమిది యూనిట్ ఆరు యూనిట్ అటు వచ్చేస్తుంది. జస్ట్ ఉండిందంటే జనరేషన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ప్యానల్ అనేది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. అంటే టెన్ డేస్కి ఒకసారి కానీ వన్ మంత్ అంటే డస్ట్ని బట్టి క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
ఎన్ని రోజులు?
అది
సో కాబట్టి ఎవరైనా కూడా ఇలాంటి మెయింటైన్ చేసేటప్పుడు కొన్ని రూల్స్ ఉంటాయి, రూల్స్ పాటించండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. చాలామందికి అపోహలు ఉన్నాయి, ఎందుకు ఇది వేస్ట్ అంటే మాకు ఇంకా కరెంటు బిల్లు వస్తుంది అని చెప్పేసి. మనకి ఈ ప్యానల్స్ నుంచి పవర్ అనేది ఎక్కువ జనరేట్ అయిందంటే ఆటోమేటిక్గా జీరో అయిపోయి అయిపోయి గవర్నమెంట్ నుంచి మనకు డబ్బులు అనేది వస్తుంది. ఏనా?
కంపల్సరీ వస్తుంది అన్న, రిటర్న్ కంపల్సరీ వస్తుంది. అంటే ఇప్పుడు మన యూనిట్స్ గవర్నమెంట్కి ఎక్కువ ఇచ్చామంటే వస్తుంది, ఇవ్వకపోతే రాదు కదా.
అంటే మనం వాడగా మిగిలింది లైన్లోకి వెళ్ళిపోతే డబ్బులు వస్తుంది, మనమే బాకీ పడితే డబ్బులు రాదు.
కంపల్సరీ. అంటే మనమే బాకీ పెడితే వస్తుంది. ఇప్పుడు మనం రోజుకి వచ్చేసి పదహారు యూనిట్ జనరేషన్ చేసుకుంటున్నాం, మనం ఇరవై యూనిట్ వాడాం, పదహారు పోగా మిగతా నాలుగు యూనిట్కి కట్టాల్సిందే కదా. ఆ విధంగా
కాబట్టి మీరు బిగించుకునేటప్పుడు కూడా కరెంటు బిల్లు ఎంత వస్తుంది, మనకి ఎన్ని కిలో వాట్ బిగించుకుంటే మనకు కరెంట్ బిల్ అనేది జీరో వచ్చి గవర్నమెంట్ మనకు డబ్బులు కడుతుంది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ పదహైదు వేలు కరెంటు బిల్లు వచ్చినది అనుకో, two kilo watt three kilo watt బిగించుకున్నాను అనుకో, ఖచ్చితంగా మీ కరెంటు బిల్లు ఖచ్చితంగా వచ్చానే ఉంటుంది.
ఖచ్చితంగా వస్తుంది.
కాబట్టి మనకు వచ్చే కరెంటు బిల్లు కన్నా కెప
యావరేజ్ యూనిట్ ఎంత ఉంది, మినిమం బిల్ ఎంత వస్తుంది ఖచ్చితంగా చెకప్ చేసుకొని ఆ తర్వాత మనం సిస్టమ్ పెట్టుకుంటే జీరో అయిపోతుంది. అంటే మనం వాడేది అంటే ఫ్యూచర్లో ఏమవుతామంటే ఈ రోజు మన ఇంట్లో ఏసీ ఉండదు, నెక్స్ట్ సమ్మర్ వచ్చింది ఆ రోజు ఏసీ బిగించుకుంటాం, లేదు నెక్స్ట్ ఫ్రిడ్జ్ చిన్నది ఉండదు, నెక్స్ట్ ఇంకో కొంచెం పెద్ద పెంచాలనుకుంటాం, అప్పుడు పెంచినప్పటికీ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది.
వచ్చాను.
వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజు మాకు కరెంట్ బిల్ రాలే, ఈ రోజు మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఇంకోటి మార్చింటారు, ఆ రోజు అది తక్కువ ఉంటుంది. ఈ రోజు పెరిగినప్పుడు ఏమవుతుంది, ఆ రోజు నా నెలంతా కలిసి పది యూనిట్ తీసుకుంటే ఈ రోజు ఇరవై యూనిట్ తీసుకుంటుంది, పన్నెండు పది యూనిట్ పెరిగిపోతుంది కదా, అది ఉంటుంది క్యాల్కులేషన్.
కాబట్టి అడ్వాన్స్గా మనం వన్ కిలో వాట్ ఎక్కువ ఉండేదే బిగించుకోవాలంటారు.
ఎక్కువ ఉండేట్టు పెట్టుకోవాలి అంతే సరిపోతుంది. మూడు వేలు వస్తుంది అనుకోండి, నాలుగు వేల రూపాయలు వస్తుంది అనుకోండి, బిగించేసుకుంటే సరిపోద్ది.
సో మీరు కూడా ఇలాంటివి కానీ బిగించుకోవాలంటే ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే దగ్గర దగ్గర మన పులివెందులోని ఎనిమిది మంది బిగించుకున్నారు. సో చాలామంది చెప్తూ అంటారు మాకే కరెంటు బిల్లు వస్తుందని చెప్పేసి. ఇవి కంపెనీలను బట్టి ఉంటాయి. అన్న మన కంపెనీ ఏదైనా, సో వారి కంపెనీ వాళ్ళు మన పులివెందులో ఎనిమిది అయితే బిగించుకున్నారు.
వారి కంపెనీ చేస్తామన్నా.
బిగించుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరి ఇంటర్వ్యూ నేను చేస్తా, ఒకసారి చూసి మీకు తెలిసిన వాళ్ళు అంటారు వాళ్ళను ఇంటి దగ్గరకు వచ్చి మీటర్లు కూడా చెక్ చేసి ఎట్లెట్లుంది అనేది, ఎట్లెట్లా రన్ అవుతుంది అనేది చెక్ చేసుకోండి. సో మనకు మామూలుగా గవర్నమెంట్ సబ్సిడీ అనేది లిమిట్ ఇచ్చిందంట. ఆ లిమిట్ దాటిపోయిందంటే డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ కూడా ఇయ్యదు మనకు. రెండు లక్షలు మనము జోబులో నుంచి తీసి అక్షరాలు కట్టి బిగించుకోవాల్సిందే. కాబట్టి తొందరగా ఇంతటి మంచి చక్కటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, ఓకేనా? సో ఇలాంటివి కూడా మీరు బిగించుకోవాలనుకుంటే కేజీ సోలార్ వాళ్ళది కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. సో వీటిలో కూడా రకాలు ఉన్నాయి కాబట్టి టూ కిలో వాట్ అయితే ఎంతనా?
టూ కిలో వాట్ లక్ష అరవై వేలునా, త్రీ కిలో వాట్ వచ్చేసి రెండు లక్షలు, ఫోర్ కిలో వాట్ రెండు లక్షల అరవై వేలు, ఫైవ్ కిలో వాట్ మూడు లక్షల పదివేలు.
సో ఇది మనకు కిలో వాట్ను బట్టి మనకు గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇచ్చింది. త్రీ కిలో వాట్కి అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇచ్చిందంట. ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. బిగించుకోవాలనుకుంటున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మిగతా వాళ్ళవి కూడా బిగించుకున్నారు కదా, వాళ్ళవి కూడా ఇంటర్వ్యూ చేస్తాను. అంతవరకు ఈ వీడియోకి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకే, thank you అన్న. Thank you, thank you sir.